హాయ్ అండి, welcome to my channel. నేను మీ లక్ష్మి. ఈ సంక్రాంతికి మైసూర్ పాక్ ఎలా చేయాలన్నది చూపిస్తాను. ఒక కప్ అయితే శనగపిండి తీసుకునండి, ఒక చిటికెడు బేకింగ్ సోడా తీసుకుని మొత్తం గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు కప్పులు షుగర్ తీసుకున్నాం. కాస్త వాటర్ పోసుకుని ఆ షుగర్ అంతా చక్కగా కరిగిపోయే వరకు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మనం ఒక గ్లాసు ఆయిల్ తీసుకుని, నెయ్యి మనకు కావాలంటే నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం మొత్తం ఆయిలే కాకుండా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. పంచదార అన్నది తీగ పాకం వచ్చే వరకు సరిపోద్దండి. ఈ పాకం రెడీ అయ్యేలోపు మనం ఈ శనగపిండి పాకం ఇందులో వేయడానికి ఒక బౌల్ అయితే తీసుకుని దానికి కాస్త నెయ్యి అప్లై చేద్దాం. అప్లై చేస్తే ఇది ఏంటంటే మనం మన మైసూర్ పాకు రెడీ అయ్యాక ఈజీగా వచ్చేస్తుందండి, ఇబ్బంది పెట్టకుండా. అలాగే పాకంలో కాస్త యాలకుల పౌడర్ వేసుకున్న ఫ్లేవర్ కోసం. పాకం ఇలా తీగలాగా మన చేతికి అంటుకునేలా ఉంటే చూ సరిపోద్దండి. ఇప్పుడైతే శనగపిండి వేసేసి గడ్డలు కట్టకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఏమాత్రం తేడా వచ్చినా మైసూర్ పాక్ అన్నది సరిగ్గా అన్నది రాదనమాట. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఈలోపు మనం పక్కకు ఇంకో పొయ్యి మీద ఆయిల్ అన్నది బాగా హీట్ ఎక్కువయ్యే వరకు ఉంచుకుని ఇలా మధ్య మధ్యలో ఆయిల్ యాడ్ చేస్తూ ఉండాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి మైసూర్ పాక్ అన్నది చాలా గుల్లగా వస్తుంది. ఇలాగ ఐదు నిమిషాలకు ఒకసారి, రెండు నిమిషాలకు ఒకసారి ఇలాగ ఆయిల్ పోస్తూ తిప్పుతూ ఉంటే మైసూర్ పాక్ అన్నది చాలా బాగా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ నెయ్యి ఫ్లేవర్కి మైసూర్ పాక్ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి మైసూర్ పాక్ అంటే ఇష్టం కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఇలా మధ్య మధ్యలో ఆయిల్ మాత్రం మర్చిపోకుండా యాడ్ చేస్తూ ఉండాలి. మనం ఎంతైతే తీసుకున్నాం ఆయిల్ అది మొత్తం అయ్యే వరకు పోస్తూనే ఉండాలి. ఆల్ రెడీ అయిపోయిందండి. మనం ఇందాక ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదా బౌలు, ఆ బౌల్లో పోసేసుకుందాం. ఇలా వేడిగా ఉన్నప్పుడే పోసేసుకోవాలి. చల్లారితే ఇది అంటుకుపోతుంది అనమాట, అంటే గట్టిగా అయిపోతుంది. అలా గట్టిపోయి అవ్వకుండా ఉండాలంటే మనం ఇలాగ వేడిగా ఉన్నప్పుడే పోసేసుకుని చక్కగా మొత్తం పైన సమానంగా వచ్చేలాగా గరిటతో చక్కగా సరి చేసుకోవాలి. సరి చేసుకున్నాక ఒక్క రెండు నిమిషాలు కొంచెం గోరువెచ్చంగా ఉందంగా మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగా కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నాను. ఈ సైజు ఉంటే సరిపోతుందండి, మరీ చిన్నవైనా కూడా అంత బాగోవు. ఈ మ్యాక్సిమం మనకి ఈ సైజు వచ్చేలా చూసుకోవాలి. మనం ముందే ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకు తీసుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఇవ్వండి, నాకైతే ఈ షేప్లో వచ్చినాయి. అంటే కొంచెం తీసేటప్పుడు పొడైంది, అందు గురించి ఎక్కువ చూపించట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఉంటాను.